Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం పన్నీర్ గ్రీన్ ఫ్రై చేసుకున్నామండి. మనం ఇలా పన్నీర్ ఉంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. ఇలా మనం పుదీనా కొత్తిమీర వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. హెల్దీ అయిన పన్నీర్ అండి. మనం ఇలా చేసుకొని చూడండి ఎంత బాగున్నాయో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ గ్రీన్ పన్నీర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీ సూపర్గా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని ఇందులో మనం బాగా కొత్తిమీర తీసుకోవాలండి. ఒక గుప్పెడు కొత్తిమీర అయితే తీసుకోవాలి. శుభ్రంగా కడగాలండి. కడిగి మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే మనం పుదీనా కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పేస్ట్ పట్టుకుందామండి మెత్తగా. మిక్సీ పట్టేసామండి, మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మనం పన్నీర్ తీసుకోవాలండి. పన్నీర్ ముక్కలు ఇలా కట్ చేసుకొని మనం తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టాం కదండి ఈ పేస్ట్, కొత్తిమీర పుదీనా పేస్ట్. ఈ పేస్ట్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా చేత్తోనే మనం ఈ పన్నీర్కి పట్టాలండి ముక్కలకి బాగా. చూడండి, మనం అంతటిని పన్నీర్ ముక్కల్ని పట్టేసామండి బాగా ఇలాగా. ఇప్పుడు మనం మనం స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్రై పాన్ పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇందులోకి ఒక చెంచా నూనె అయితే వేసుకోవాలి. కొద్దిగా వేడెక్కాలి. వేడెక్కిందండి నూనె అయితే. మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, ఈ ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక ఒక నిమిషం పాటు ఈ పక్క వేయించుకుందాం. ఒక నిమిషం అయితే అయింది. మనం ఈ పక్కకు తిప్పుకుందామండి అన్ని. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తిప్పేసుకోవాలి. చూడండి, మనకైతే ఏగిపోయినాయండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఈ పక్క రెండు నిమిషాలు, ఆ పక్క రెండు నిమిషాలు అయితే నేను కాల్చానండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఎంతో హెల్దీ అయిన పన్నీర్ గ్రీన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.